మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్రజ్యోతిష విధానంలో భాగంగా ఈ వీడియోలో డబ్బుల గురించి చాలామంది సతమతమవుతుంటారు. ధన సంపాదన, ధనాకర్షణ, శీఘ్రంగా ధనవశ్యం కావాలంటే ఏం చేయాలి? జ్యోతిషం లేదు మార్గం లేదా? మరి మాకు ఎంత డబ్బు వచ్చినా చాలడం లేదు, అసలు డబ్బు రానే లేదు, ఏ దేవుణ్ణి మొక్కినా మాకు అనుగ్రహం కలగలేదని, ఎన్ని పూజలు చేసినా డబ్బులు రావడం లేదని, ఎన్ని యాగాలు చేసినా రాలేదని, మరి ఏం చేస్తే మాకు డబ్బు వస్తుందని ఎంతోమంది ఎన్నో యూట్యూబ్ మాధ్యమాల్లో చూస్తూ ఉంటారు, ఎన్నో వీడియోలు చూసి ఎన్నెన్నో చేసుకుంటూ ఉంటారు. వస్తుందో రాదో నాకైతే తెలియదు, ఎంతోమంది చూసి చేస్తుంటారు. మరి అందులో భాగంగా నన్ను కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. నాకు తెలిసినటువంటి ఆర్థిక అంటే ధనవశ్య మార్గాలను నేను కొన్ని మీకు వివరిస్తాను. అంటే ఎన్నో ఉన్నాయి, అన్నీ అందరూ ఆచరించలేరు, అన్నీ ఆచరించడం కూడా అంత కరెక్ట్ కాదు. ఇక్కడ డబ్బులు అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అంటే ఆమెకు విలువ లేని చోట ఆమె ఉండదు. ఒక అతిథిని మనం ఇంటికి తీసుకొచ్చి మనం గౌరవించకపోతే, పట్టించుకోకపోతే వాళ్ళు ఎలాగైతే బాధపడి వెళ్ళిపోతారో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా తనకు విలువ లేని చోట ఉండదు. మేము డబ్బులు బాగా ఇష్టపడతామండి అని అంటే అది ఆలోచనకు సంబంధించిన విషయం కాదు, అదొక ప్రవర్తనకు సంబంధించినటువంటి విషయం. మనకు తెలియకుండా మనము డబ్బును పలు రకాలుగా దుర్వినియోగం చేస్తాము, పలు రకాల మాటల్లో కించపరిచి మాట్లాడతాం. ఎవరి మీదనో కోపంతో మనము లక్ష్మీదేవిని తిడుతుంటాం. ఆఫ్టర్ ఆల్ ఎంతరా నీ డబ్బు, నీ దగ్గర ఎంత ఉంది, ఆఫ్టర్ ఆల్ ఇసిరాడ వేస్తాను తీసుకో అంటే ఎవరిని వేస్తున్నాం మనం? ఇసిరి లక్ష్మీదేవిని వేస్తున్నాం రోడ్లో. డబ్బుతో ఇంకొక వ్యక్తిని తిడుతున్నాం, డబ్బుతో ఇంకొక వ్యక్తిని హేళన చేస్తున్నాం, డబ్బుతో ఇంకొక వ్యక్తిని బాధ పెడుతున్నాం. ఒకరి ఐశ్వర్యంతో ఇంకొకరి దారిద్ర్యాన్ని ఎక్కిరించకూడదు. అప్పుడు కూడా లక్ష్మీదేవికి ఇతని దగ్గర మనం ఉండబట్టే కదా వాళ్ళని వీళ్ళని చూసి హేళన చేస్తున్నాడని ఆలోచిస్తుంది. చంచల అంటారు లక్ష్మీదేవిని. ఆమెకు స్థిరత్వం తక్కువ.
కాబట్టి మనం ఎంత పరిణతి సాధించుకుంటే అంత మంచిది. కాబట్టి ఈ డబ్బు విషయంలో ఏ విధంగానూ టంగు స్లిప్ అవ్వకూడదు, మనం నోరు జారకూడదు. శుభ్రతకు సువాసనకు లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయంలో లక్ష్మీదేవి ఆరాధన, కుబేర ఆరాధన, స్వర్ణాకర్షణ భైరవ ఆరాధన, ఎన్నో ఆరాధనలు, ఎన్నో విధానాలు చెప్పబడినాయి, తంత్ర మార్గాలు ఎన్నో చెప్పబడ్డాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా ఎవరు ఈ అన్యమతస్తులు కానీ ప్రపంచంలో ఎన్నో దేశాల వాళ్ళు కానీ ఏది తెలియదు వాళ్ళకు. మరి వాళ్ళకు డబ్బులు ఉంది కదా, వాళ్ళు కోట్లు గడిస్తున్నారు కదా, ఎంతో సంపన్న దేశాలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఏ తంత్రము, పూజ, ఆలయము ఏది చేయలేదు. మరి వాళ్ళకి డబ్బులు ఉంది ఏంది? ఇక్కడ చేస్తుంటే డబ్బులు ఏదేంది? సువాసనకు శుభ్రతకు లక్ష్మీదేవి వస్తుంది. శుభ్రత, సువాసన, శుచి, శుభ్రత. ఆలయంలో మంచి సువాసనే ఉంటుంది ఎప్పుడు, ఆలయంలో ఎప్పుడు శుభ్రంగానే ఉంటుంది. మరి మనం ఇంట్లో అంత శుభ్రంగా అంత సువాసన మనం పెట్టలేము. ఎందుకంటే మన ఇంట్లో ఒకవైపు వంట రూము, ఒకవైపు బాత్రూము, ఒకవైపు బెడ్రూము, ఒకవైపు పూజ రూము. రణగుణ ధ్వనుల మధ్య పూజ రూమ్లో ఉన్నటువంటి శక్తి వీటన్నిటిని ఈ ప్రదేశాల నుంచి వచ్చేటువంటి నెగటివిటీని తట్టుకోలేము. ఆలయంలో కేవలం పూజ మాత్రమే ఉంటుంది, శుభ్రత మాత్రమే ఉంటుంది, సువాసన మాత్రమే ఉంటుంది. చక్కగా అక్కడికి వెళ్ళి వస్తే ఫలితం దక్కుతుంది. మరి ఆలయానికి మేము వెళ్తున్నాము, మాకు డబ్బు రాలేదు అంటే ఇలా వెళ్ళి అలా టాటా చెప్పొస్తే ఏమీ రాదు. మీకు మీ జాతకరీత్యా పరిహార దేవతను ఎంచుకుని ఆలయానికి వెళ్ళి మీ వయసు ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాలు కనీసం అక్కడ కూర్చోవాలి. అక్కడికి మనం మేకప్లు వేసుకుని వెళ్ళినా ఇంకొక విధంగా టిప్పుటాప్గా వెళ్తే కూడా దేవతానుగ్రహం కలగదు. ఆర్తితో, ఆతృతతో, తపనతో, భక్తితో, శ్రద్ధతో భగవంతుని మనం ప్రసన్నం చేసుకోవాలి. కాబట్టి అక్కడ మనము ఇతరత్ర ఇతరుల గురించి కూడా పట్టించుకోకూడదు. అలా వెళ్ళి వస్తూ ఉంటే, అలా మనం భగవంతునికి మన యొక్క పరిస్థితులను అప్లై చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే మనకు పరిస్థితుల మార్పులు కనిపించడం స్టార్ట్ అవుతుంది. అలా మార్పు కనిపించి వచ్చినటువంటి ఫలితాలను దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేస్తూ ఉంటే మరింత మార్పులు వస్తూనే ఉంటాయి. కొంతమంది మేము మంత్రము తీసుకున్నాము డబ్బు రావడానికి, లక్ష్మీ మంత్రం తీసుకుని జపిస్తున్నాము అంటారు. అది చేస్తూ చేస్తూ బాగా డబ్బులు రాగానే మంత్రం చెప్పేది ఆపేస్తారు. మంత్రం చెప్పేది ఆపేసినాక మళ్ళీ డబ్బులనే పోతాయి. మళ్ళీ మంత్రం స్టార్ట్ చేస్తారు, మళ్ళీ రాదు. అదే మంత్రం డబ్బులు రప్పించిన మంత్రం, అది ఏ మంత్రానికి కావాలి డబ్బు రప్పిస్తుంది. మంత్రాలు మాత్రం చాలా శక్తివంతమైనవి, చాలా ప్రయోజనకరమైనవి, చాలా ప్రమాదకరమైనవి. ఆ మంత్రాన్ని మన ప్రయోజనాలు కలిగిన తర్వాత చెప్పకుండా వదిలేసామంటే మళ్ళీ అప్పటి వరకు లేనటువంటి జీవితంలో అప్పటి వరకు లేనటువంటి ప్రమాదాలకు పోయి పడిపోతుంది జీవితం.
మళ్ళీ అదే మంత్రాన్ని సాధన చేస్తున్నా కానీ రాదు. ఎందుకు రాదు అంటే మంత్రాన్ని మీరు అవసరానికి వాడుకొని అవసరం తీరినాక వదిలేశారు. అది ఒక శక్తి, ఒక దేవతా శక్తి. అంటే అవకాశవాదంగా మనం ఆలోచించినట్టే, ప్రవర్తించినట్లే. తిరిగి మళ్ళీ అదే చెప్పినా కానీ రాదు. కాబట్టి మంత్రాలను తీసుకుంటే జీవిత పర్యంతము సాధన చేసేట్టుగా ఉంటేనే మంత్రాన్ని తీసుకోవాలి. లేదు అవసరం తీరగానే మధ్యలో ఆపేయడము చేస్తే మంత్రమే శత్రువు అవుతుంది. ఆ మంత్రం శత్రువు చేసుకుంటే ఎవ్వరు కాపాడలేరు. ఆ తర్వాత మళ్ళీ మనకు 100 సినిమాలు కనిపిస్తాయి. కాబట్టి మంత్రారాధన చేసేవాళ్ళు జీవిత పర్యంతం చేసుకుంటూ ఉంటే జీవిత పర్యంతం బాగుంటుంది. ఆ ఒక్క మంత్రమే చాలు, మీకు డబ్బులు, ఆరోగ్యము, శత్రుత్వాలు అన్నీ నశిస్తాయి, డబ్బులు వస్తాయి, ఆరోగ్యం వస్తుంది. తర్వాత ప్రపంచంలో మీకు ఏది కావాలంటే అది తెచ్చిపెడుతుంది మంత్రం. కాస్త డబ్బు రాగానే మళ్ళీ మంత్రాన్ని నెగ్లెక్ట్ చేసినామంటే అది మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తుంది. కాబట్టి మంత్రాల జోలికి వెళ్ళే వాళ్ళు సాధన ఆపకూడదు. ఆలయ పరిహారం చేసేవాళ్ళు ఏ ఆలయంలో ఏ దేవత దగ్గర మన జాతకానికి అనుమతి ఉందో తెలుసుకొని అక్కడికి వెళితే ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తుంది, ఏమైనా జీవితమే వస్తుంది. అది తెలియకుండా, ఏ దేవత దగ్గర అనుమతి ఉందో తెలియకుండా కనిపించిన దేవతంతా పూజించడం వల్ల ఫలితాలు రావు. 100 ఆలయాలకు వెళ్ళాలంటే ఎందుకు ఊరెళ్ళి మన 100 ఆలయాలకి? ప్రతి ఆలయం మనకు డబ్బులు ఇవ్వడానికి ఉంటుందా? ఉండదు. తంత్రజ్యోతిష విధానంలో మీ యొక్క జాతకాన్ని పరిశీలించి దశకు ఒక దేవత ఉంటుంది. యోగి, అవయోగి, కుబేర బిందువు, అదేవిధంగా మీకు వైనాసిక నక్షత్రము, తిథి శూన్య దేవతలు, కరణ దేవత, ఇన్ని మేము మార్కింగ్ చేస్తాం. ఇక్కడ మీకు ఏ దేవత దగ్గర అనుమతి ఉందో ఆ దేవత ఆరాధన చెప్తాం. అక్కడ చేసుకుంటే మీకు కావాల్సింది వస్తుంది, ఆ దశ యోగిస్తుంది. కాబట్టి ఆలోచించే విధానము చాలా బాగుండాలి. మంచి ఆలోచనలు లేవు అతనికి అంటారు ఎవరికైనా చెడ్డ వాళ్ళకు. మంచి ఆలోచనలు లేదంటే జీవితం ఉండదు, మంచిగా ఉండదు. మంచి ఆలోచనలు ఉన్నాయి కానీ జీవితం లేదంటే వాళ్ళు ఎంచుకునేటువంటి మార్గము సరైన మార్గం ఉండదు. వాళ్ళ జాతకాన్ని చూపించుకుని వాళ్ళకి కావాలన్న దేవతారాధన ఎలా చేసుకోవాలో సూచించే వాళ్ళు ఉండి సూచిస్తే చక్కగా అటు అక్కడికి వెళ్తే జీవితం దగ్గరకు వస్తుంది. కాబట్టి ధనాకర్షణ కావాలనుకున్నప్పుడు సరైన దేవతా నిర్ణయం చేసుకోవాలి, సరైన మంత్ర అనుష్ఠానం తీసుకోవాలి, సరైన సాధనా విధానం అమలు చేసుకోవాలి. శుచి శుభ్రత చాలా అవసరము. మరి సాధన చేసేవాళ్ళు శుభ్రంగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు కట్టుకుని ఒక అగరబత్తి వెలిగించుకుని ఒక చిన్న క్లాత్ ఒకటి కింద వేసుకుని మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి, శబ్దం లేని చోట. మరి దర్భసాప వేసుకుంటే ఇంకా మరీ మంచిది. దర్భసాప అంటే మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను, కాస్త సమయం ఎక్కువైనా పర్లేదు. ఏంటంటే భాష అనేటువంటి సినిమాలో రజనీకాంత్ ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే అని ఆయన డైలాగు చెప్పాడు. ఆ సినిమా డైరెక్టర్ ఆ సినిమా రైటర్ దగ్గరికి పనుండి వెళితే ఆ రైటరు ఆ దర్భసాప వేసుకుని మెడిటేషన్ చేస్తున్నాడంట. ఆయన నేను వెయిటింగ్లో ఉండి అతను మెడిటేషన్ కంప్లీట్ అయినాక ఆ చాప ఇలా చుట్టుకుంటే వస్తే, ఏంటది దాని మీద కూర్చున్నావు, దీనికి ఏం ప్రత్యేకత అంటే, ఇది దర్భసాప అంటారు, దీనిపైన కూర్చొని చేస్తే మంత్రం చెప్తే ఒకసారి చెప్తే 100 సార్లు చెప్పినంత ఫలితం వస్తుంది అని చెప్పాడంట భాషా సినిమా డైరెక్టర్కి. ఇదేదో బాగుందని ఆ డైలాగ్ అలాగే పెట్టాడు రజనీకాంత్ గారికి. ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అనేది దర్భసాప యొక్క మహత్యం గురించి ఆ సినిమా రైటరు మెడిటేషన్ చేస్తూ ఆ ఫలితాన్ని డైరెక్టర్ చెప్తే డైరెక్టర్ రజనీకాంత్ గారు పెట్టారు. ఆ సినిమా కూడా అలాగే ఆడింది. కాబట్టి దర్భాసనం చాలా గొప్పది. మనకు సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దర్భలనే మనం అన్ని వస్తువులు వేసుకుంటాం. ఏ దోషం గ్రహణం యొక్క దోష ఫలితం అంటదు. కాబట్టి ఇటువంటి విషయాలను తెలుసుకొని ఆరాధించడం వల్ల, మంత్రజపం చేయడం వల్ల, సాధన చేయడం వల్ల డబ్బులు సులభంగానే వస్తుంది. ఖచ్చితమైన ఆలయ పరిహారం తెలుసుకోవడం వల్ల, ఖచ్చితమైన ఆలోచన విధానాన్ని మనం అమలు చేయడం వల్ల డబ్బులు వస్తుంది. మరి ఇవేవి చేయలేదు, పలానా వాళ్ళకి డబ్బులు ఉంది అంటే వాళ్ళ టెన్షన్తో నిండిపోయింటారు. షుగరు, బీపీ వాళ్ళ మీద నాట్యం చేస్తూ ఉంటుంది. డబ్బు కావాలన్నంత ఉంటుంది. మనం చూడొచ్చు, ఇంత డబ్బు ఉంది వాళ్ళకి ఏం ప్రయోజనం, మనమే హాయిగా ఉన్నామని ఎంతోమంది ఎంతోమంది ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారు. కాబట్టి మనకు సంతోషకరమైనటువంటి డబ్బులు, తృప్తికరమైనటువంటి డబ్బులు అనేది చాలా గొప్పది. అది ఎక్కువ తక్కువ నెంబర్ తర్వాత. కాబట్టి మీరు మీరు మీ మీ దేవత ఎవరైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఆరాధన విధానం కరెక్ట్గా అప్లై చేయాలి. మీరు చర్చికి వెళ్ళొచ్చు, మసీదుకి వెళ్ళొచ్చు, ఆలయానికి వెళ్ళొచ్చు, మూడు గొప్పవి. మరి అందరూ కూడా గొప్ప వాళ్ళు ఉన్నారు, డబ్బులతో మిగిలిపోయినారు. వాళ్ళందరూ చక్కగా వాళ్ళ యొక్క విధానాన్ని, ఆరాధన విధానాన్ని చక్కగా అమలు చేస్తారు. వారం రోజులు చేసి ఆ వారానికే ఫలితం రావాలని ఆశిస్తారు. అలా ఆశించకూడదు. మళ్ళీ వారానికి ఇంకొక ఆరాధన, ఇంకొక దేవుడు, ఇంకొక ఆలయం, మళ్ళీ ఎట్లా వారానికి వారానికి ఒకటి మారుస్తూ ఉంటే కొద్ది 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 సాధన చేసి వదిలేస్తూ ఉంటారు. మరి ఏమీ చేయలేదు, ఏ సమస్యలు లేవు, వాళ్ళు చాలా బాగున్నారు, గొప్ప స్థాయికి వెళ్ళారు అని అంటూ ఉంటారు. వాళ్ళ పూర్వజన్మ సుకృతం, బ్యాలెన్స్, బ్యాంక్ బ్యాలెన్స్ నాకు తీసుకొచ్చి ఉంటారు. అది వాళ్ళకు ఉపయోగపడుతూనే ఉంటుంది. వాళ్ళు దాన్ని ఖర్చు పెట్టుకోవచ్చు. నిన్న సంపాదించినప్పుడు ఈరోజు మనం ఎలా ఖర్చు పెట్టుకుంటామో వాళ్ళు అలాగే గత జన్మ యొక్క సుకృతం ఈ జన్మలో వాళ్ళకు అదృష్ట రూపంలో వస్తుంది. కాబట్టి ఈ యొక్క ధనాకర్షణకు సంబంధించి శుచి శుభ్రత చాలా అవసరం. మీ యొక్క ఆరాధనలో, ఆ ఆరాధన అంటే అదొక సాధన. ఆ సాధనలో వెనక్కి తిరిగి చూడకుండా సాధన చేయడం ఒక ముఖ్య విషయం. అదేవిధంగా మీరు చేస్తున్న సాధన సరైనదా కాదా సరిచూసుకొని చేసుకోవడం చాలా ముఖ్యం.
ఇవి చేస్తూ వస్తే మీకు ఏలినాటి శని, గురుబలం లేదు, ఇవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గ్రహాలేమి మనకు మీద పగేం లేదు. మన పరిస్థితులు ఇలా ఉంటాయని సూచిస్తాయి సాక్షిభూతాల గ్రహాలు. కాబట్టి సరైన ఆలోచన విధానంతో, శుచి శుభ్రతలతో మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ముఖ్యంగా ఆరాధిస్తూ వెళ్ళడం వల్లనే మీకు దారులు దొరుకుతాయి. మీ యొక్క క్లిష్టమైన పరిస్థితులన్నిటికీ కూడా చిక్కుముళ్ళు విడిపడతాయి. ఇది ఈ రోజుకి డబ్బు రావాలంటే ఎలా ఆలోచించాలి, ఎలా ప్రవర్తించుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. శుభం. మరొక వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం.